Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లాలో వైసిపి అధినేత జగన్ టూర్ పై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఫైర్. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో జగన్ పర్యటనపై బుధవారం జూలకంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ రాజకీయాల్లో జగన్ రెడ్డి లాంటి సైకో రాజకీయవేత్త మరొకరు ఉండరని మండిపడ్డారు. గతేడాది జగన్ మోసపూరిత మాటలు నమ్మి ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని కోట్లలో బెట్టింగ్ కాసి అప్పులై ఆత్మహత్య చేసుకున్న నాయకుడు నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఇప్పుడు పరామర్శించడం ఏంటని ప్రశ్నించారు. సోషల్ మీడియా ప్రచార పిచ్చితో కన్ను మిన్ను కానక కారుతో గుద్ది దళితుడిని పొట్టన పెట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మానసిక దౌర్భాగ్యుడు కోటలో ఉన్న పేటలో ఉన్న శవ రాజకీయాలు మాత్రం కామన్ ఎజెండా అని ఎద్దేవా చేశారు. పల్నాడు ప్రజలకు ఏం చేశావని, ప్రజలకు నీ సిగ్గులేని మోహం చూపించడానికి వచ్చావా అని విమర్శించారు. ప్యాలెస్ నుంచి కాలకేయుడు కాలు బయట పెడితే చాలు పచ్చని చెట్లతో పాటు ప్రజలకు సైతం ప్రమాదమేనని ఆరోపించారు. ఇప్పటికైనా మీ కారు టైర్ కింద నలిగిపోయిన దళిత వృద్ధుడు సింగయ్య కుటుంబానికి క్షమాపణ చెప్పి శివరాజకీయాలు మానుకోవాలని జగన్ పల్నాడు పర్యటనను ఉద్దేశించి జూలకంటి హితవు పలికారు.